Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పేరు కొర్రపాటి గోపికృష్ణమాచార్య, మాది బాపట్ల అండి. నన్ను ఇక్కడికి కమిటీ వాళ్ళు పిలిచారు. నేను ఇక్కడికి వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఈ దేవస్థానాన్ని నిర్మించింది మాత్రం చౌటు పక్కమటే దర్శి పక్కమటే చౌటుపాలెంలో బొల్లినేని వెంకట నారాయణమ్మ గారు అని ఉన్నారు.